మాట ఎందుకు వచ్చింది? ఏలయనగా అంటే ఈ కారణాలన్నీ చెప్పాను అనమాట. ఇంట్రొడక్షన్ చెప్పాను. అందుకే ఈ కారణాలన్నిటి మూలంగా ఆ ప్రభు మనకేం చేస్తాడు? ఆయన ఒక విమోచకుని అనుగ్రహించి ఉన్నాడు. ఏలయనగా మన కొరకు ఒక శిశువు పుట్టాడు, మనకు కుమారుడు అనుగ్రహించబడాడు. ఈ మాటను మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఎందుకు ఈ మాట అన్నాడు అని మీరు అనుకుంటే మీకు అర్థం కాదు. కానీ యేసుక్రీస్తు ప్రభు లోకానికి ఎందుకు వచ్చాడు అని అనుకుంటే, ప్రభు నాకు హృదయం తెరవండి, నేను అర్థం చేసుకుంటానయ్యా అని మీరు ఆలోచన చేస్తే, ప్రార్థన చేస్తే, ప్రాధేయపడితే ప్రభు మీకు చూపిస్తాడు. ఓకే, ఇప్పుడు ఏలయనగానే మాటలో ఏమున్నాయని చెప్పాను? ఏమున్నాయి? కారణాలు చెప్పాను. ఏమున్నాయండి చెప్పాలి? కారణాలు చెప్పాను. ఏమున్నాయండి కారణాలు? యేసుక్రీస్తు పుట్టడానికి కారణం ఏంటి అని చెప్పాను. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు పుట్టడానికి కారణం మనకు తెలిసినప్పుడు ఆ కారణం ఎందుకు ఆయన పుట్టాల్సి వచ్చిందో మనం అర్థం చేసుకోవాలా లేదా? అర్థం చేసుకోవాలి. చదువుదాం. ఏలయనగా మనకు శిశువు పుట్టాడు. మనకెందుకు శిశువు పుట్టాలి? ఎందుకు పుట్టాలి? విమోచకుడు కావాలి కాబట్టి. ఎందుకండి? విమోచకుడు కావాలి కాబట్టి మన కొరకు శిశువు పుట్టాడు. ఇప్పుడు విమోచకుడు ఎవరు? విమోచకుడు ఎవరు చెప్పాలి? యేసుక్రీస్తు ప్రభువు మనకు విమోచకుడు అని చెప్తున్నాము, కరెక్టే. అయితే ఆ విమోచకుడు మనకు పుట్టాడు అని అంటే ఆయన ఎలా ఉండాలి? ఆయన ఎలా ఉండాలి? పాపం లేనివాడిగా ఉండాలి. ఎలా ఉండాలండి? పాపము లేనివాడిగా ఉండాలి. మరియు ఆయన ఎలా ఉండాలి? ఇంకా పరిశుద్ధుడుగా ఉండాలి. ఎలా ఉండాలండి? పరిశుద్ధుడుగా ఉండాలి. ఇంకా ఎలా ఉండాలి? ఈ లోకమునకు కాదండి, ఈ లోకమునకు ఆయన పుట్టించిన ప్రజలందరికీ కూడా అందరినీ రక్షించుకోవాలి, ఒక్కరినే కాదు. ఎంతమందినండి? అందరినీ రక్షించుకోవాలి, ఒక్కరిని కాదు. ఓకే, ఇప్పుడు యేసు ప్రభు మాటలో, యేసు ప్రభు ఈ లోకమునకు రాకడలో ఇది నెరవేరిందా లేదా? నెరవేరిందా లేదా?